హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని అన్ని రంగంలో నెంబర్ వన్ గా ఉంచడమే నా ధ్యేయం. రాజకీయాలకు అతీతంగా రేషన్ కార్డుల పంపిణీ, నిజమైన నిరుపేదలకి ప్రభుత్వ పథకాలు. గత పాలకుల కంటే మేమే ఎక్కువగా రేషన్ కార్డులు అందించాం. గతంలో చింతలపాలెం మండలంలో పన్నెండు వేల రేషన్ ఉండగా ప్రస్తుతం కొత్తగా వెయ్యి పైగా చిలుక రేషన్ కార్డులు అందించడం జరిగింది. నాకు అత్యంత సన్నిహితుడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ఈ కార్యక్రమానికి హాజరు కావటం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
చింతలపాలెం మండలం నుంచి రాపోలు స్రవంతి, గరిడేపల్లి మండలం నుంచి నిమ్మనకోటి అనూష, షేక్ కరిష్మా బేగం, గరిడేపల్లి మండలం నుంచి బండి శిరీష, మఠంపల్లి మండలం నుంచి మాలోతు దుర్గా, కొమ్ము త్రివేణి, కొత్త శిల్ప. అదేవిధంగా మేళ్లచెరువు మండలం నుంచి గంగినేని విజయలక్ష్మి అందుబాటులో ఉండాలి. తదుపరి గరిడేపల్లి మండలం సిద్ధంగా ఉండాలి. నిమ్మనకోటి అనూష, కరిష్మా బేగం, కరిష్మా బేగం. दान दान आपका दान दान आपका खाने वाला का नाम लिखता है सर। हर एक दान, हर एक दाने पर उत्तम सी उत्तम सी भी ना, नाम।
ఏదో ఇట్లా అప్లికేషన్ ఇస్తున్నాం, అట్లా అప్లికేషన్ ఇస్తున్నాం కాదు, రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకి మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న అందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాలి. ఇప్పుడు మన నియోజకవర్గంలో గతంలో ఎన్ని రేషన్ కార్డులు ఉండే, మరి కొత్తగా ఎన్ని రేషన్ కార్డులు ఉండే? గతంలో చింతలపాలెం మండలంలో పన్నెండు వేల పన్నెండు వేల రేషన్ కార్డులు ఉంటే కొత్తగా వెయ్యి నూట పదహారు రేషన్ కార్డులు ఇస్తున్నాం. గరిడేపల్లి మండలంలో గతంలో పదిహేడు వేల రేషన్ కార్డులు ఉంటే మరో రెండు వేల నాలుగు వందల ఎనభై రేషన్ కార్డులు ఇస్తున్నాం.
హుజూర్ నగర్లో గతంలో పద్దెనిమిది వేల రేషన్ కార్డులు ఉంటే కొత్తగా రెండు వేల రెండు వందల రేషన్ కార్డులు ఇస్తున్నాం. మట్టపల్లిలో పదమూడు వేల ఎనిమిది వందల రేషన్ కార్డులు ఉంటే కొత్తగా పద్నాలుగు వందల రేషన్ కార్డులు ఇస్తున్నాం. మేలచెరువులో గతంలో పదకొండు వేల రేషన్ కార్డు ఉంటే కొత్తగా మరో పన్నెండు వందల రేషన్ కార్డులు ఇస్తున్నాం. నేరేడుచర్లలో గతంలో పద పదకొండు వేల రేషన్ కార్డు ఉంటే మరో పదిహేడు వందల నలభై రేషన్ కార్డులు ఇస్తున్నాం. పాలకీడులో గతంలో ఏడు వేల ఎనిమిది వందల రేషన్ కార్డు ఉంటే కొత్తగా ఎనిమిది వందల పన్నెండు రేషన్ కార్డులు ఇస్తున్నాం. అంటే మొత్తం గతంలో తొంభై రెండు వేల రేషన్ కార్డు ఉంటే హుజూర్నగర్ నియోజకవర్గంలో కొత్తగా పదకొండు వేల రేషన్ కార్డులు ఇస్తున్నాం చెప్పిన మనం ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల కార్డులు. అప్పుడు రేషన్ ఎంతమంది లబ్ధిదారులకు వచ్చేది? రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి. ఇప్పుడు మనం కొత్త రేషన్ కార్డులు ఎన్ని ఇస్తున్నాము? ఏడు లక్షల తొంభై ఐదు వేలు. కొత్త రేషన్ కార్డులే కాదు, గత పదేళ్లుగా పాత రేషన్ కార్డులో అర్హత ఉన్న కుటుంబ సభ్యులకి చేర్పించడానికి కూడా అవకాశం లేకుండే, అంతే కదా? ఏమోనండి, మరి కొత్తగా రేషన్ కార్డులు చేర్పించే సంఖ్య ముప్పై మూడు లక్షల మంది. అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు తొంభై ఏడు లక్షల తొంభై వేల మందికి కొత్తగా కొత్త పాత కలిపి రేషన్ కార్డులు ఇస్తున్నాము. గతంలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి వాళ్ళు రేషన్ దొడ్డు బియ్యం ఇస్తే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు కోట్ల పదిహేను లక్షల నలభై నాలుగు వేల మందికి సన్న బియ్యం ఉచితంగా ఆరు కిలోలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న బియ్యం కోసం మనం సన్న వడ్లు సన్న వడ్లు రైతులు సన్న వడ్లు మరి వేసుకోవాలని చెప్పి ప్రోత్సహించాం. ఆ సన్న వడ్లు కొని మన మిల్లర్ల దగ్గరనే మిల్లింగ్ చేయించి వాళ్ళకి మిల్లింగ్ ఛార్జీలు ఇచ్చి అది సన్న బియ్యం కింద ఇస్తున్నాము. గవర్నమెంట్ ఎంత ఖర్చు పెడుతుంది? ప్రతి కిలో సన్న బియ్యానికి యాభై ఆరు యాభై ఏడు రూపాయలు ఖర్చు పెట్టి ఆ సన్న బియ్యం ప్రతి పౌరునికి ఆరు కిలోలు ఉచితంగా ఇస్తున్న విషయం నేను గుర్తు చేస్తున్నా. ఏం సైదులు, నువ్వు తింటున్నావా? సన్న బియ్యం మంచిగా ఉందా?
మరి గతంలో పదివేల ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే రేషన్ కోసం, ఇప్పుడు మన ప్రభుత్వం ఈ సన్నబియ్యం కింద పదమూడు వేల కోట్లు ఖర్చు పెడుతుంది. అందరికీ ఈ సన్నబియ్యం అందించాలనే తాపత్రయంతో ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము.
ఈరోజు హుజూర్నగర్ నియోజకవర్గంలో, సూర్యాపేట జిల్లాలో మన ప్రియతమ నాయకులు, గౌరవ మంత్రివర్యులు, సివిల్ సప్లై శాఖ, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా పేదవాళ్ళ కల పది సంవత్సరాలకెళ్ళి పేదవాళ్ళకి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో గత పది సంవత్సరాల రాష్ట్రాన్ని మేమే రాజులం, మేమే మంత్రులమని బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తర్వాత మీరందరూ కోరుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా నల్గొండ జిల్లా మన ప్రియతమ ఈ ప్రాంతానికి సంబంధించిన గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు, మనందరి ప్రియతమ నాయకుడు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి నా నేతృత్వంలో ఎవరు ఊహించని విధంగా ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. పది సంవత్సరాలు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వారి దగ్గరికి ప్రజల వివరమైనా కూడా ఒక రేషన్ కార్డు కావాలని దరఖాస్తు పెట్టకపోతే ఎక్కడ కూడా ఒక్క రేషన్ కార్డు కూడా పది సంవత్సరాలు కలిగేది. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు పెద్ద ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి సుమారు వేలాది కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు ఇస్తూ దానిలో భాగంగా హుజూర్ నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ మండలానికి పెద్ద ఎత్తున అర్హత ఉన్న వారందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ రేషన్ కార్డు ఇచ్చుకుంటూ.